రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి అంతా కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తున్న నిధులు, పథకాల ద్వారానే జరుగుతుందని బీజేపీ ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ బద్దం మహిపాలారెడ్డి స్పష్టం చేశారు. మోదీ సంక్షేమ పథకాలను చూసే గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందని, సుమారు 75% గ్రామాలు కేంద్ర సహాయంతోనే అభివృద్ధి చెందుతున్నాయన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా ఖమ్మం జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు నెల్లూరు కోటేశ్వరరావు అధ్యక్షతన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఖమ్మం జిల్లాకు ముగ్గురు మంత్రులను కేటాయించినప్పటికీ వారి పదవులను నిలుపుకోవడానికి, గ్రూప్ రాజకీయాలను కట్టడి చేయడానికి తప్ప ఖమ్మం జిల్లా అభివృద్ధికి ఇచ్చిన నిధులు శూన్యమని నాయకులు తీవ్రంగా విమర్శించారు. చివరగా కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ సోదరులను రిజర్వేషన్ల విషయంలో మోసం చేస్తుందని బీజేపీ ఆరోపించింది. ఈ కార్యక్రమంలో కోశాధికారి దేవకి వాసుదేవరావు, నాయకులు సన్ని, ఉదయప్రతాప్, వక్క లంక సుబ్రహ్మణ్యం పాల్గొన్నారు.
మంత్రులు ఇచ్చాడు తప్ప ఖమ్మం జిల్లాకి ఇచ్చినటువంటి నిధులు శూన్యమని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ.
హృదయపూర్వక నమస్కారాలు. భారతీయ జనతా పార్టీ ఖమ్మం జిల్లా శాఖ అధ్యక్షులు కోటేశ్వరరావు గారి అధ్యక్షతన ఈరోజు పదాధికారుల సమావేశం జరిగింది. సమావేశంలో నాతో పాటు మా రాష్ట్ర ట్రెజరర్ కోశాధికారి గారు మన వాసుదేవ్ గారు, అలాగే పూర్వం ఇంతకుముందు పార్లమెంటు కంటెస్ట్ చేయడం జరిగింది. అలాగే మన ఉదయ్ ప్రతాప్ గారు నల్గొండ జిల్లా ఇన్ఛార్జు, అలాగే కార్పొరేటర్ సత్యనారాయణ గారు, ముఖ్యమైనటువంటి నాయకులందరం కూడా ఇక్కడ ఈరోజు చర్చించడం జరిగింది. రాబోయేటటువంటి స్థానిక ఎన్నికలలో ప్రభుత్వం చేపడుతున్నటువంటి అన్యాక్రాంతమైనటువంటి, అన్యాయపరమైనటువంటి ఏ రకమైనటువంటి పరిపాలనను మేము విభేదిస్తూ, వ్యతిరేకిస్తూ జనాన్ని జాగృతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇంతకుముందు అధ్యక్షులు గారు చెప్పినట్టుగా ఏదైనా అభివృద్ధి ఫలాలు
నారాయణ గారు.
చిన్నశంకరంపేట మండలం.